శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. తాత్పర్యం: ఆ మహాత్ముని నామములలో ప్రసిద్ధములగు గుణములకు సంబంధించినవి, మంత్రద్రష్టలకు ఋషుల చేత ఆయా స్థలములందు గానం చేయబడినవియు అగు ధర్మ అర్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థ సిద్ధికై వచించెదను. శ్లోకం. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందోనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీ సుత. తాత్పర్యం: ఈ నామసహస్రమునకు ఋషి మహామునియగు వేదవ్యాసుడు, ఛందస్సు అనుష్టుప్, భగవంతుడగు దేవకి నందనుడు దేవత. శ్లోకం. అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకీనందన త్రిసామా హృదయం తస్య శాంత్యర్జే వినియుజ్యతే. తాత్పర్యము: అమృతాంశోద్భవ అని బీజము, దేవకీనందన అని శక్తి, త్రిసామ అని హృదయము సంసార తాపశాంతికై వినియోగము. శ్లోకం. విష్ణం జిష్ణం మహవిష్ణం ప్రభవిష్ణం మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. సర్వవ్యాపకుండును, జయశీలుండును, సర్వసమర్థుండును, సర్వశాసకుండును, అనేక రూపములతో రాక్షసులను సంహరించువాడును, పురుషోత్తముండును అగు శ్రీ మహావిష్ణువుకు నమస్కరింతును అని అర్థము. రామజయం శ్రీరామజయం.